ఫ్లోలో ఒక మిస్టేక్ జరుగుతుంది యాక్చువల్లీ.
అవును.
ఒక థర్టీ ఇయర్స్ వరకు అం- అంటే మేనేజ్ చేస్తారు, ఎక్కడ బైసెక్సువల్ సమ్ నీడో ఉంటారు.
కరెక్ట్.
థర్టీ ఇయర్స్ వచ్చాక ఇంటి వైపు నుండి వచ్చిన ప్రెజర్లు కావచ్చు, రిలేటివ్స్ నుండి వచ్చే ప్రెజర్లు కావచ్చు, పెళ్లి చేసుకుంటారు.
అవును.
సో ఇష్టం లేని పెళ్ళే కష్టంగా చేసుకోవచ్చు.
అవును. కరెక్ట్.
కానీ చేసుకున్న తర్వాత ఆ వైఫ్కి, అంటే వాళ్ళిద్దరికీ తెలుస్తుంది కాబట్టి, అక్కడ వెళ్ళిన తర్వాత సెక్సువల్గా వెళ్ళిన తర్వాత అక్కడ ఫెయిల్ అవ్వడం వల్ల అసలు ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది.
అవును.
ఇలా చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకుంటారని విన్నాం.
అవును.
సో ఎందుకు అలాంటి పెళ్ళిళ్ళు చేసుకుని ఒక లైఫ్ నాశనం చేస్తున్నారంటారు?
సో ఇక్కడ రెండు విషయాలండి.
ఉమ్,
ఒకటి, మీరు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా ఒక అమ్మాయి జీవితం స్పాయిల్ చేయడం అనేది ఖచ్చితంగా క్రైమ్.
ఉమ్,
అది నేను పూర్తిగా నేను అంగీకరిస్తున్నాను, ఏకీభవిస్తున్నాను.
హ్మ్.
రెండోది, ఇప్పుడు ఈ యొక్క క్రైమ్ కేవలం ఆ అబ్బాయి ఒక్కడే పాల్పడ్డాడు అని అంటే నేను ఏకీభవించను.
హ్మ్.
ఎందుకనంటే తను ఒక అమ్మాయిని
ఉమ్,
పెళ్లి చేసుకోవడానికి అది తన యొక్క నిర్ణయమే కాదు.
ఉమ్,
దాంట్లో కుటుంబం ఒత్తిడి, సమాజం ఒత్తిడి, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఒత్తిడి, సమాజంలో ఉన్న పరిస్థితుల ఒత్తిడి, ఫ్యామిలీ మ్యారేజ్ సిస్టమ్ అనే ఒత్తిడి, ఇన్ని ఒత్తిడిలో తనను ఆ నిర్ణయం తీసుకోవడానికి ఫోర్స్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్లి చేసుకుంటాడు.
ఉమ్,
ఏదైనా కరెక్టే. ఒకటే మనం చాలా మెమేస్లో చూసుకుంటా ఉంటాం, ఇష్టం లేని బంధువులు ఇంటికి వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు అని అనుకుంటాం.
హ్మ్. ఉమ్.
ఏ పండక్కో పబ్బానికి వచ్చినప్పుడే రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారా అంటే అప్పుడు ఆ బెడ్రూమ్ మనదిలా ఫీల్ అవ్వలేం, ఆ బాత్రూమ్ మనదిలా కూడా ఫీల్ అవ్వలేం మనం ఇంట్లోనే.
<chuckles> అవును, అవును. ఉమ్,
అలాంటిది ఇష్టం లేని పెళ్లి, ఇష్టం లేని వ్యక్తి మనతో జీవితాంతం కలిసి ఉండాలి అని అంటే ఎలా ఉంటుంది మీరు చెప్పండి రాజేష్ గారు?
ఉమ్,
ఎంత సఫకేటింగ్గా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ప్లస్ దీనికి తోడు ఏంటో పెళ్ళైంది కానీ వాళ్ళిద్దరి మధ్యలో అంత సఖ్యత లేదు, <laughs> వాళ్ళని చూస్తే అలా అనిపించట్లేదు, ఈ డైలాగ్స్ వినిపిస్తూ ఉంటాయి చుట్టుపక్కల నుంచి.
లేదట. <chuckles> అవును. ఉమ్,
ఇప్పుడు వాళ్ళ కుటుంబాల కోసం, సమాజం కోసం వాళ్ళు భార్యాభర్తలాగా బాగా కనిపించాలి, వాడు భర్త రోల్ ప్లే చేయడానికి నానా కష్టాలు పడాలి, ఎక్కడ లేనటువంటి ఆమె మీదున్న ప్రేమ, ఆమె మీద ఉన్నటువంటి అట్రాక్షన్ తెచ్చుకొని అటు ఆ అమ్మాయిని మోసం చేస్తూ కనిపించాలి, తనని తను మోసం చేసుకుంటూ కనిపించాలి, ఫ్యామిలీ కుటుంబం అందరినీ మోసం చేయాలి.
ఉమ్, హ్మ్.
ఈ ప్రయత్నంలో చాలా మానసికంగా ఇదైపోయి చాలా వ్యసనాలకు కూడా బానిస అయిపోయి చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి జరుగుతూ ఉంటది.
హ్మ్. ఉమ్,
మధ్యలో సంబంధాలు ఉన్నాయి ఈ అబ్బాయికి ఇంకొక పురుషుడితోటి, ఆ అబ్బాయి గే, నన్ను బలవంతంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారని వీళ్ళు తన మీద కేసులు ఫైల్ చేసి ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసేసి చట్టంలో వెళ్ళి డివోర్స్ తీసుకోవడం కూడా ఉంటుంది.
ఉమ్, తెలుసు. ఉమ్, ఉమ్,
కానీ వెరసి మళ్ళీ బయటకేసే నింద ఏంటంటే నా మొగుడు మగాడు కాదు, నా మొగుడు తేడాగాడు, నా మొగుడికి సంసారం చేయడానికి చేత కాదు, పనికిరాదు, ఇవన్నీ మూట కట్టుకోవాలి.
హ్మ్. ఉమ్,
కానీ ఇన్ని అవమానాలు భరించడానికి తనదొక్కటే తప్పు కాదు కదా.
హ్మ్.
సమాజానికి తెలీదు, కుటుంబానికి తెలీదు, వాళ్ళందరూ పెళ్లి చేసుకోవాలి అనే ఒక ఉంది.
ఉమ్,
నేను ఒక రెండు రోజుల క్రితం ఒక ఆహ్, ఫెమినిస్ట్‌లు మొత్తం మహిళా సంఘాలతో ఒక పెద్ద సమావేశం జరిగితే దాన్ని నన్ను పిలిచారు.
హ్మ్.
అక్కడ దాదాపు ఒక తొంభై మంది దాకా మహిళలున్నారు.
హ్మ్.
నేనన్నా, అమ్మ నన్ను ఒక కొడుకుగా మీరు అనుకోండి.
హ్మ్.
అనుకోని నేను స్వలింగ సంపర్కుడిని, మగవాడిని.
హ్మ్.
నాకు అబ్బాయిలంటే ఇష్టం. మీ ముందే చెప్తున్నాను ఉండి. కానీ ఈ విషయం మీకు చెప్పాను.
హ్మ్.
మీరేం చేస్తారు అనంటే ఖచ్చితంగా పెళ్లి చేస్తాం.
హ్మ్.
ఎందుకనంటే మాకు సమాజంలో పరువు ముఖ్యం, కుటుంబం ముఖ్యం, వారసత్వం ముఖ్యం.
హ్మ్.
బలవంతంగా మేము పెళ్లి చేస్తాం అని చెప్పారు. మరి అమ్మాయి జీవితం నాశనం అయిపోతది కదా అంటే, ఎందుకు నాశనం అవుతది? సర్దుకొని వెళ్ళిపోయిద్ది.
ఆ!
అంటే ఒక మహిళల హక్కుల కోసం పనిచేసే ఒక మ మహిళలు కూడా కొడుకు స్వలింగ సంపర్కుడని తెలిసినప్పటికీ కూడా ఇంకొక మహిళకిచ్చి పెళ్లి చేస్తే సంసారంలో సర్దుకొని పోతారులే అనే ఒక దృక్పథంతో వాళ్ళు ఉన్నారు అనంటే, ఇంక మీరు ఆలోచించండి.
హ్మ్.
<chuckles> ఇలాంటి పెళ్ళిళ్ళు ఫోర్స్‌ఫుల్‌గా జరిగినప్పుడు ఖచ్చితంగా అమ్మాయిలు ఆహ్, నష్టపోతా ఉంటారు.
హ్మ్.
ఒక కేసు ఉదాహరణకు ఒంగోలు నుంచి నాకు ఒక అమ్మాయి నాకు కాల్ చేసి, ఆహ్, అన్నయ్య నీ గురించి నేను సోషల్ మీడియాలో తెలుసుకున్నాను. బట్ నేను పెళ్లి చేసుకొని ఒక ఆరు నెలలు అవుతుంది. భర్త నాతోటి ఆహ్, ఉండట్లేదు.
హ్మ్.
తను ఒక బ్యాంక్ ఎంప్లాయీ.
హ్మ్.
ఆహ్, ఏంటి అసలు కలిసి మనం సరదాగా ఒక బండి మీద వెళ్దాం అనుకున్న, ఒక గుడికి వెళ్దాం అనుకున్న, సినిమాకి వెళ్దామన్నా అంత ఇష్టం చూయించడు. శారీరకంగా మేము కలిసింది కూడా లేదు ఇప్పటి వరకు. నాకెందుకో తన ప్రవర్తన చూస్తే నాకు ఏదో ఆహ్, మీ కమ్యూనిటీ లాగా, మీ కమ్యూనిటీ అంటే ఏదైనా స్వలింగ సంపర్కుడు గే కమ్యూనిటీ లాగా అనిపిస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే నేను అన్నానమ్మా సరే నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను తనతోటని. మాట్లాడిన తర్వాత నాకు కొంత విషయం వరకు నాకు తెలిసింది. తెలిసిన తర్వాత ఇలా చేయడం తప్పు బ్రదర్. ఎందుకనంటే తను నా భర్తే నాకు సర్వస్వం అని అనుకోని తన కుటుంబం దగ్గర నుంచి వచ్చినప్పుడు తనకు కావాల్సినటువంటి ప్రతి ధర్మాన్ని ఒక భర్తగా నెరవేర్చాల్సిన బాధ్యత ఉంటుంది.
హ్మ్.
అట్ the same time తను కూడాకి ఆ హక్కులు ఉంటాయి.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నువ్వు నీ విషయాన్ని నువ్వు మనసులో దాచుకొని మిగతా వాళ్ళందరినీ కప్పిపుచ్చేసేసి మోసం చేయాలనుకుంటే అది చాలా తప్పు. కానీ ఈ రోజు కూడా తను నీ నుంచి నిన్ను రోడ్డుకి ఈడ్చి బయటకేయాలని నేను అనుకోవట్లేదు. మధ్యవర్తిగా నన్ను ఉంచింది. తనకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వు, తనకు విడాకులు ఇవ్వు, తనకు పరువు, తనకు నష్టం కింద తన జీవితం కోల్పోయింది కాబట్టి ఎంతో కొంత భరణం ఇచ్చే అంటే నేను దాదాపు పదిహేడు లక్షల దాకా నేను తనకి ఆ అమ్మాయికి నేను భరణం ఇప్పించి ఆ కేసు నేను సాల్వ్ చేశాను.
హ్మ్. అబ్బా!
కానీ ఇలా ప్రతి చోట్ల ఉండదు.
హ్మ్.
ఎందుకనంటే వీడు డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి విడాకులు తీసుకున్న ఒక అమ్మాయి మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోవాలంటే సమాజం అంత తేలికగా ఉండదు.
హ్మ్. ఈజీగా.
తనకి జీవితం అనేది తను కూడా జీవితాంతం కోల్పోయింది, జీవితం కోల్పోయింది.
హ్మ్.
కానీ స్టిల్ తను బతకాలి.
హ్మ్.
సో ఇక్కడ ఎవరు అల్యూమిని కింద ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళు ఏది జీవితం అంతా పోయిన సంతోషాన్ని జీవితాన్ని వాళ్ళు తిరిగి తెచ్చుకోలేరు. కానీ అది తన బాధ్యత.
ఆ!
సో ఆ బాధ్యతను గుర్తు చేసి నేను తీసుకొచ్చింది. కానీ దీన్ని ఈ మీ ఇంటర్వ్యూ ద్వారా నేను మళ్ళీ ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, నేను అటువంటి పెళ్ళిళ్ళకి గా జరిగినటువంటి వివాహాలకు గాని నేను వన్ సైడ్ స్టాండ్ నేను తీసుకోను.
హ్మ్.
మా వాళ్ళకి నేనైతే సపోర్ట్ చేయను.
హ్మ్.
బాధ్యతనైతే గుర్తు చేస్తాను. కానీ తప్పంతా గే కమ్యూనిటీ మా వాళ్ళదే, స్వలింగ సంపర్కుల వ్యక్తులదే, వీళ్ళదే అంటే మాత్రం నేను ఒప్పుకోను.
ఒకరిదే అని మాత్రం చెప్ హ్మ్.
ఎందుకంటే ఇది సమాజం, కుటుంబం, వ్యవస్థ అందరి బాధ్యత అయితే ఉందనేది నేను బలంగా నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్. ఒక్క నిమిషం. రైట్. అంటే ఇప్పటి వరకు ఆహ్, బానే జెప్పారు. బావుంది. ఆహ్, మీ లైఫ్ గూడా ఓకే. అంటే కొంచెం డేరింగ్‌గా ఉన్నారు కాబట్టి, ఏదైనా ధైర్యంగా నేను ఎదుర్కుంటానయితే ఎళ్తున్నారు. బట్ ఇప్పుడు నాకు తెలిసిందేంటంటే, ఇప్పుడు థాయిలాండ్ అనే ఒక ప్రభుత్వంలో అక్కడ గేలు కూడా పెళ్లి చేసుకోవచ్చు. వివాహ జీవితం కొనసాగించొచ్చు. హ్యాపీగా ఉండొచ్చు అని ఒక నిబంధన పెట్టారు. ఒక హండ్రెడ్ జంటలు ఆల్రెడీ వచ్చాయి. అండ్ మన ఇండియా వరకు చూసుకుంటే అంటే దాని మీద అంటూ ఒక జడ్జిమెంట్ అనేది రాలేదు గానీ, చాలా వరకు మంది పెళ్లి చేసుకుంటారు. సో, ఇద్దరు అబ్బాయిలు, అబ్బాయిలు ఎళ్లి పెళ్లి చేసుకున్నోళ్ళు కనిపించారు. అమ్మాయిలు, అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు. అండ్ ఆ అబ్బాయి గే కూడా పెళ్లి చేసుకున్నోళ్ళు అదే కనిపించారనమాట. సో, ఏంటి దాని మీద అంటే మీకు ఫ్యూచర్‌లో పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా? చేసుకుంటే అబ్బాయినే చేసుకుంటారా?
ఖచ్చితంగా గదా!
ఆ! లేదు మళ్ళీ ఆహ్, మళ్ళీ సమాజం కోసం అమ్మాయిని చేసుకుంటారా?
ఇప్పుడు <laughs> లేదు. ఇప్పుడు సమాజం కోసం ఒక అమ్మాయిని చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, నేను మీ ఇంటర్వ్యూలో చూసి తనకెందుకు నేను ఫోర్ నైన్టీ ఎయిట్ ఎయిట్ నా భర్త పలానా గే అని ఎవిడెన్షియల్‌గా ఇవ్వడానికి అన్న అవకాశం నేనెందుకు ఇస్తాను?
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
<chuckles> ఖచ్చితంగా ఇవ్వను గదా!
ఓకే. హ్మ్. హ్మ్.
సో, బ పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం అయితే లేదు. సీ ఇప్పుడున్నటువంటి నేను ముందుకొచ్చి మాట్లాడడానికి ఒకటే కారణం.
హ్మ్.
నా కుటుంబం నన్ను యాక్సెప్ట్ చేసింది. నేను యాక్సెప్ట్ చేసుకున్నాను.
హ్మ్.
నా నా ఉద్యోగం, నా బాధ్యతలు ఏవో నేను చేసుకుంటున్నాను. నాకు ఏమి ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
నాకు కనీసం ఏమి ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే మీరే అనుకోవట్లేదు నన్నేంటి అనేది.
హ్మ్.
అలాంటప్పుడు నాకు ఇంటికి అద్దెకిచ్చినోడు అనుకుంటాడా? లేకపోతే నేను పనిచేసే చోట అనుకుంటారా? ఎవరు అనుకోరు నా గురించి ఏంటి అనేది.
హ్మ్.
అలాంటప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు గదా! కానీ ఎవరైతే ఈ సోషల్ ఫ్యామిలీ ప్రెషర్స్‌లో ఇలా మీరన్నారు గదా!
హ్మ్.
చెప్పే ధైర్యం ఉండదు.
హ్మ్.
ముప్పై ఏళ్లకో లేకపోతే పాతికేళ్ల నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో పలానా అని పెళ్లి సమయం వస్తది.
పెళ్లి చేసి హ్మ్.
సతమతం అవుతూ ఉంటారు.
హ్మ్.
మెంటల్ టెన్షన్స్ వస్తా ఉంటాయి. హార్ట్ స్ట్రోక్స్ వస్తా ఉంటాయి. సూసైడ్ చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
డ్ర సబ్స్టాన్స్ అబ్యూస్‌కి గురవుతా ఉంటారు. డిప్రెషన్‌లో ఉంటారు. ఇళ్ళల్లో వదిలేసి ఎళ్ళిపోతారు. ఎందుకెళ్ళిపోతారో చెప్పరు.
హ్మ్.
రకరకాల సమస్యలున్నాయి.
హ్మ్.
ఈ సమస్యలనేది నా కళ్ళ ముందు నేను చూసాను. నా చుట్టుపక్కల ఉన్న నా మిత్రులు, నా స్నేహితుల మధ్యలో నేను చూసాను.
హ్మ్. ఓకే.
మార్పు రావాలి.
హ్మ్.
సమాజంలో మార్పు రాకపోయినా పర్లేదు గానీ, నాలాంటి వ్యక్తుల్లో ఒక ధైర్యం గనక నింపినట్లయితే, వాళ్ళకంటూ వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళు బ్రతికేటువంటి ఆహ్, ఆహ్, ఆ లైఫ్‌లోనే కంటిన్యూ చేస్తూ, కనీసం ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళకంటూ వాళ్ళ కుటుంబంతో వాళ్ళు సంతోషంగా బ్రతికితే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుటుంబం కూడా వీళ్ళని అంగీకరించి వాళ్ళ కుటుంబం వరకే చాలు.
హ్మ్.
ఒక్క కుటుంబం అంగీకరిస్తే చాలండి.
హ్మ్.
ప్రపంచమంతా అంగీకరించాల్సిన అవసరం అంటూ లేదు.
అవసరం లేదు. హ్మ్.
తనకు తాను అంగీకరించుకొని, తనని తాను ప్రేమించుకొని, కుటుంబంతో ప్రేమించబడితే చాలు.
హ్మ్.
ఇంకా పక్కన ఇంటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎవ్వరిది అవసరమే లేదు.
మీ మీరైతే పెళ్లి చేసుకోరా?
అలాంటి నేనైతే చేసుకుంటే అబ్బాయినే చేసుకుంటాను ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఆహ్, మీరు ఇందాక అన్నట్టుగా థాయిలాండ్ ప్రభుత్వమే కాదు, త తైవాన్ గాని, తర్వాత థాయిలాండ్ గాని, సౌత్ ఏషియాలో చాలా వరకు కూడా స్వలింగ సంపర్కుల వివాహాలని వాళ్ళందరూ లీగలైజ్ చేశారు.
హ్మ్. అవును.
ఆహ్, ఇప్పుడు దాదాపు నూట ఎనభై జంటల దాకా కూడా వివాహ కార్యక్రమం జరుగుతా ఉంది.
హ్మ్. హ్మ్.
దానికి ఆ థాయిలాండ్ దేశ ఆహ్, ప్రధానే గెస్ట్‌గా కూడా ఆహ్, వెళ్తూ ఉన్నారు.
ఓకే.
సో, ఎప్పుడైతే మనకు సుప్రీంకోర్టులో సేమ్ సెక్స్ మ్యారేజెస్ పిటిషన్ ఏదైతే బ- బ- గత సంవత్సరంలో వెళ్ళిందో అక్కడ ఆహ్, డాక్టర్ చ- డివై చంద్రచూడ్ గారి ఆహ్, ఆధ్వర్యంలో ఉన్నటువంటి పెద్ద ధర్మాసనం వచ్చింది ఏంటి అని అంటే, స్వలింగ సంపర్క వివాహాలు అనేది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో ఇప్పుడున్నటువంటి చట్టాలు మ్యారేజ్ యాక్ట్స్ ప్రకారం వీటిని కన్సిడర్ చేయడం చాలా కష్టము.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే భారతీయ సమాజంలో అతిపెద్దది కుటుంబ వ్యవస్థ.
హ్మ్.
ఆ కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటది? అమ్మ, నాన్న, పిల్లలు, భార్య, భర్త, పిల్లలు, నానమ్మ, అమ్మమ్మ, ఇదంతా ఒక కుటుంబ వ్యవస్థ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కుటుంబ వ్యవస్థతోటే ప్రతి ఒక్క మనిషి బంధాలన్నీ లింక్ అయి ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇద్దరు మగవాళ్ళు గనక పెళ్లి చేసుకున్నట్లయితే అందులో భార్య ఎవరు, భర్త ఎవరు, విడిపోవాలనుకుంటే భర్త భార్య నుంచి భరణం తీసుకున్నట్టుగా, లేదా భార్య భర్త నుంచి భరణం తీసుకున్నట్టుగా, ఇక్కడ వీళ్ళిద్దరిలో ఎవరు తీసుకోవాలి, ఎవరి నుంచి తీసుకోవాలి, ఇవన్నీ లీగల్ కాంప్లికేషన్స్ చాలా వరకు ఉన్నాయి.
భర్తెవరు? హ్మ్. హ్మ్.
అమ్మ అని ఎవరిని పిలుస్తారు, నాన్న అని ఎవరిని పిలుస్తారు, ఇద్దరు అమ్మాయిలనైనా ఇద్దరు అబ్బాయిలనైనా, ఇలా చాలా వరకు ఫ్యామిలీ సిస్టమ్కి సంబంధించిన ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ కూడా భారతీయ సాలిసిటర్ జనరల్ క్వశ్చన్ చేశారు.
హ్మ్.
సో ఈ విషయాన్ని పార్లమెంట్కి వదిలేసేయండి, మేము సుదీర్ఘంగా చర్చించి ఏది వీళ్ళకి ముఖ్యమో మేము అది చేస్తాము. అప్పటి వరకు ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, ఎల్జిబిటీ వ్యక్తులు, స్వలింగ సంపర్కులు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ తోటి వాళ్ళు కలిసి ఉండి వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
హ్మ్.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారా, రిసెప్షన్ చేసుకుంటారా, ఎలా లైఫ్ని లీడ్ చేస్తారు, కలిసి ఒకే ఇంట్లో ఉంటారా, ఎలాగైనా హ్యాపీగా. ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇద్దరు ఆడవాళ్ళకి ఇద్దరు మగవాళ్ళకి ఈవెన్ సేమ్ సెక్స్ కపుల్స్కి కూడా జాయింట్ బ్యాంక్ అకౌంట్ తీసుకోవచ్చు, తర్వాత ఇన్సూరెన్స్లు తీసుకోవచ్చు అనేది కూడా రీసెంట్గా ఫినాన్స్ మినిస్ట్రీ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము ఇప్పుడు వీళ్ళకి పెళ్లి చట్టాన్ని తీసుకురాలేము, కానీ వీళ్ళనైతే మేము గుర్తించి వాళ్ళకైతే మేము ప్రొటెక్షన్గా అయితే ఉండగలుగుతాము.
హ్మ్.
ఇంకా ఇంకా మేము ఏం చేయగలుగుతామో అవన్నీ కూడా చూడగలుగుతామనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన జవాబు.
హ్మ్. సో, ఇప్పుడు పెళ్ళైతే ఒక్కటే లేదు. మిగతాదంతా ఇచ్చే హ్మ్.
సో పెళ్ళి అనేది ఒక్కటే లేదు, సో మిగతా అనేది ఉంది. కానీ చట్టాలు ఎంతవరకు వచ్చాయి అనేది ఇక్కడ సమస్య కాదు.
ఉమ్,
లీగల్ గా యాక్సెప్టెన్స్ జరిగినప్పటికీ కూడా సోషల్ యాక్సెప్టెన్స్ అనేది చాలా ముఖ్యం.
ఉమ్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.